నియోజకవర్గ పరిధిలో ములుముడి గ్రామంలో చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రారంభించారు. పొట్టేపాలెం ములుముడి బ్రిడ్జిలు ఈ ప్రాంత ప్రజల చిరకాల కల అని, ములుముడి కలుజు మీద బ్రిడ్జి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. శక్తిమేర గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తున్నానని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువనేత నారా లోకేష్, జిల్లా మంత్రులు పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు రూరల్ అభివృద్ధికి సహకరిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పొలాలకి ప్రత్యేక లైన్, ఇళ్లకి ప్రత్యేక లైన్. ఇళ్ల వాసులు ఎవరైనా త్రీ ఫేస్ కావాలనుకుంటే ఇంతకు ముందు అప్లికేషన్ పెట్టుకున్న అవకాశం లేని పరిస్థితి. మరి ఈనాడు ఈ గ్రామానికి త్రీ ఫేస్ అవకాశం వచ్చింది కాబట్టి ఎవరు పెట్టుకున్నా కూడా అందుకు అవకాశం ఉండే పరిస్థితి. వ్యవసాయానికి సపరేట్ లైన్. అదేవిధంగా మునుగుడి గ్రామంలో అనేక చోట్ల కూడా స్తంభాలకు కూడా ప్రత్యేక ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ స్తంభాలు కూడా వచ్చాయి. అవి కూడా 10 రోజుల్లో పూర్తవుతాయని చెప్పిన కూడా మాట ఇస్తూ ఈ రోజు యొక్క త్రీ ఫేస్ మెయిన్ లైన్ పనులు పూర్తయినాయి, ప్రజలు అంకితం చేశాం. ముఖ్యంగా ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, జిల్లాలో ఉండే ఇద్దరు మంత్రులు అటు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అందరికీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం కోసం అన్ని రకాల కూడా ఈ అభివృద్ధి పనుల సాధన విషయంలో నేనొక్కడినే అంటే అది సమంజసం కాదు. నా ఒక్కడితో ఇవన్నీ పరిష్కారం కావు. నాకు అందరూ కూడా రూరల్ నియోజకవర్గంలో ఏ విధంగా మీరందరూ కూడా మద్దతు ఇస్తూ ముందుకు తీసుకుపోతున్నారో అదేవిధంగా ఆ యొక్క ప్రాంతాలకు సంబంధించి అభివృద్ధి పనుల విషయంలో వీళ్ళందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు, అధికారులు కూడా సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా మునుగుడి గ్రామంలో వచ్చేసినప్పుడు పెద్ద ఎత్తున మీరు చూపించినటువంటి ఆదరణ ఎప్పటికి కూడా మర్చిపోనని చెప్పని కూడా మాట ఇస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి వస్తున్నాం కాబట్టి లేని మీరేదో ఇది అని కాకుండా మీరందరూ కూడా మా అన్న, మా తమ్ముడు, మా బిడ్డ, మా కుటుంబ సభ్యుడు, శాసనసభ్యుడు అని చెప్పే విధంగా ముందుకు సాగుతానని చెప్పా. అదే మాట ఒకసారి చేసి చూడండి. మీరు అనొచ్చు, ఏంద్రా ఎమ్మెల్యే పెద్ద మాటలు చెప్తున్నాడని. 11 ఏళ్లుగా ఉన్నాను కాబట్టి ధైర్యంగా చెప్పగలుగుతున్నా. మీరు ఏదున్నా ఫోన్ చేయండి, ఖచ్చితంగా నేను వారి గురించి మాట్లాడుతున్నా, నా గురించే చెప్తున్నా. నేనేదైనా తెలుసో తెలియకో తెలుసో తెలియకో తెలుసో తెలియకో పొరపాట్లు చేస్తే ఆ పొరపాట్లను కూడా నేరుగా నాకు చెప్పాలని చెప్పని ఖచ్చితంగా సరి చేసుకుంటాను మాట ఇస్తూ సెలవు.